కూడా ఇస్తున్నాము అని చెప్పి కూడా ఇచ్చారు నేను అడుగుతా క్లియర్ గా వాడని నెయ్యి అని చెప్పి క్లియర్గా తెలుస్తా ఉన్నా ఆ నెయ్యి వాడకంలో వాడలేదు అని తెలుస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకంగా ఎందుకు ఆ నెయ్యి వాడారు అని రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున ఎందుకు అన్నాడు ఒకసారి వీడియో క్లిప్పింగ్లో ఒకసారి వినండి జులై ఇరవై మూడో తారీఖున అప్పటి ఈవో అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయనే నియమించిన ఐఏఎస్ ఆఫీసర్ ఈవో ఆయన మాటలను ఒక్కసారి వినండి ఇరవై మూడో తారీఖునే ఆయన అన్న మాటలు సౌండ్ పెట్టుమా సౌండ్ పెట్టి మొదటి నుంచి ప్లే చేయమ్మా इतने राते बोलते हैं ना ये इनको जैसे आसान कुछ नहीं है अड़ब्रेस नहीं मिलते हैं अड़ब्रेस नहीं है बीन वेटरेस नहीं मिलते हैं विस्तृत फैक्स विस्तृत फैक्स आते हैं वनस्पति ऐसा होता है ना विस्तृत ఆ రెండు ట్యాంకర్లను కూడా రిజెక్ట్ చేయడం జరిగింది షోకాస్ నోటీస్ ఇవ్వడం జరిగింది వనస్పతి ఆయిల్ అడల్టరేషన్ చేసినారని కూడా ఆయన అన్నాడు మరి క్లియర్ కట్గా ఇరవై మూడో తారీఖునే జూలై ఇరవై మూడో తారీఖునే ఈఓ వెరీ క్లియర్గా వాడకంలోకి ఇది తీసుకొని రావాలి రాలేదు అని చెప్పి ఇంత క్రిస్టల్ క్లియర్గా చెప్పినా కూడా రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి అన్నీ తెలిసి తాను ఏ రకంగా అబద్ధాలు ఆడాడో వినండేస్తుంది గీకి బదులు యానిమల్ ఫ్యాట్ కూడా వాడారని లడ్లు తయారయ్యాయని భక్తులకు పంచారని భక్తులు తిన్నారని ఏకంగా సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి అన్ని తెలిసిన వ్యక్తి అబద్ధాలు ఆ మళ్ళీ సెప్టెంబర్ మళ్ళీ సెప్టెంబర్ ఇరవయో తారీఖున ఈవో మళ్ళీ ఇచ్చిన ఇంటర్వ్యూ చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిదో తారీఖున తాను ఈ మాటను మాట్లాడితే సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున అంటే చంద్రబాబు నాయుడు మాట్లాడిన మరుసటి రోజే సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖున ఏకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఆఫీసు నుంచి ఈ ఎన్డిబి గుజరాత్ నుంచి తెప్పించిన ఈ కాన్ఫిడెన్షియల్ రిపోర్టును రిలీజ్ చేస్తారు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున అంటే చంద్రబాబు నాయుడు పద్దెనిమిదో తారీఖున మాట్లాడతాడు అబద్ధాలు వల్ల వేస్తూ సెప్టెంబర్ పంతొమ్ పంతొమ్మిదో తారీఖున అంటే మరుసటి రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో నుంచి ఈ రిపోర్ట్ రిలీజ్ చేస్తారు ఈ ఎన్డీడిబి రిపోర్ట్ గుజరాత్ నుంచి వచ్చిన ఈ కాన్ఫిడెన్షియల్ రిపోర్టును తెలుగుదేశం పార్టీ ఆఫీస్ రిలీజ్ చేస్తుంది చేసిన తర్వాత మళ్ళీ ఇరవయో తారీఖున టీటీడీఈఓ టీటీడీఈఓ తాను ప్రెస్లో మాట్లాడుతూ తానేమన్నాడో ఒక్కసారి విందాం ಇರ ತಾರೀಕು ಮೀಕನ್ಫರ್ಮ್ ಇವು ಟ್ಯಾಂಕರ್ ವಚ್ಚಿನ ನೆಯಿ ನಿ ಮೇಮ ವಾಡಲೇದು ఆ రిపోర్ట్స్ సరిగ్గా రాని నేపథ్యంలో ఆ రిపోర్ట్స్ను ఆధారంగా ఆ ట్యాంకర్లను వెనక్కి పంపించేశాము అని మళ్ళీ రీటరేట్ చేసినాడు మరొక్కసారి మళ్ళీ ధృవీకరించాడు ఈవో ఇవ్వడమే కాక అఫీషియల్గా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఇరవయో తారీఖున ఆ మాట చెప్పాడు ఇరవై రెండో తారీఖున ఏకంగా ఈవో తాను సంతకం చేసి ఇది ఈవో సంతకం తాను సంతకం చేసి గవర్నమెంట్కు రిపోర్ట్ ఇచ్చాడు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఆ రిపోర్ట్లో ఆయన ఏమని ఇచ్చాడు ఎక్కువ చదవం లేవు క్లుప్తంగా చెప్తాను హీ వాజ్ సెలెక్టెడ్ ఇన్ ఈ టెండర్ త్రూ ఈ టెండర్ ద్వారా సెలెక్ట్ అయ్యారు స్టార్టెడ్ సప్లై ఫ్రమ్ ట్వెల్త్ జూన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ హౌ ఎవర్ ఇస్ ట్యాంకర్స్ ఈస్ టూ ట్యాంకర్స్ on 6th july and two more tank tankers on 15th july were found to be of poor quality during our physical verification. Tarvata, accordingly, four samples were sent to NDDB lab, anand nddp lab, anand, gujarat, confidentially for testing its quality. confidentially, and a will reiterate confidentially for testing its quality the report was received on 16th july and 23rd july the adulterated kauji tankers supplied by the dairy dairy was returned back Pampi chesam అండ్ స్టాప్డ్ ఫర్దర్ సప్లైస్ ఫ్రమ్ దెమ్ అండ్ షో కౌస్ నోటీస్ వాజ్ ఇష్యూడ్ టు దెమ్ నేను అడుగుతా ఉన్నా కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ తెలుగుదేశం పార్టీ ఆఫీసు సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున రెండు నెలల తర్వాత తెలుగుదేశం ఆ పార్టీ ఆఫీస్ నుంచి రిలీజ్ చేస్తారు ఈ గుజరాత్ నుంచి వచ్చిన ఈ ఎన్డిటీబి రిపోర్ట్ నేను అడుగుతా ఉన్నా ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఈవో ఈ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున చంద్రబాబు నాయుడు ప్రెస్ స్టేట్మెంట్ అది కూడా ఒకసారి వినండి అంటే చంద్రబాబు నాయుడు ఇంత రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈవో ఇన్నిసార్లు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇంత చెప్పిన తర్వాత కూడా ఇరవై రెండో తారీఖున చంద్రబాబు నాయుడు మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి ట్యాంకర్లు వచ్చేసాయి దాన్ని వాడేశారు అని మళ్ళా అబద్ధాలు ఆడుతూ మళ్ళీ చెప్తాడు నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి కేవలం రాజకీయంగా లబ్ధి పొందేందుకు కేవలం రాజకీయ